అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. మన ఛానల్ నుంచి ఒకరిద్దరు నన్ను పర్సనల్గా మెసేజ్ చేసి కామెంట్ కూడా చేసి అడిగారు, ఏం జరుగుతోంది, ఎక్కడ చూడు యుద్ధాలు, మరోవైపు విమాన ప్రమాదాలు, ఏ కారణాలతో ఇటువంటి పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఉంటున్నాయి, మీకు వీలైతే ఒక చిన్న వీడియో చేయండి అని వాళ్ళు అడిగి కూడా ఇంచుమించు నాలుగైదు రోజుల పైన అయింది. బట్ నాకు సమయం కుదరలేదు వీడియో చేయడానికి. వారు అడిగిన సందేహం ఏంటంటే, కుజకేతువుల కలయిక సింహంలో ఉన్న కారణంగా ఇటువంటి విమాన ప్రమాదాలు ఇవి సంభవిస్తున్నాయా? కొంతమంది దీన్ని ఏంటి కుజకేతువుల కలయిక సింహంలో ఉంటే పిశాచ యోగం అని చెబుతున్నారు, ఇందులో వాస్తవం ఎంత? ఇది వారి యొక్క సందేహం. ఈరోజు ఈ పిశాచ యోగం అనే విషయానికి సంబంధించిన వివరణతో పాటు ప్రస్తుత ప్రాపంచిక విపత్కర పరిస్థితులకు కేవలం కుజకేతు రాహుల కలయిక మాత్రమే కారణమా, లేదు వేరే ఇంకేదన్నా కారణాలు ఉన్నాయని కొంత వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తాం. మొట్టమొదట కుజ కేతువుల కలయిక సింహంలో ఉంటే పిశాచ యోగం అంటారు, వాస్తవమేనా? ఇక్కడ కేవలం కుజ రాహు కేతువుల కలయిక మాత్రమే ఉంటుందనేది మొట్టమొదట మనం చూసుకోవాలి. పైగా పిశాచ యోగం అని చెప్పవలసి వస్తే దాని యొక్క ఫలితాలు ఏంటని కూడా మనకు తెలుసుకోవాలి. పిశాచం అంటే కంటికి కనిపించకుండా వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టేది, లేదా మనిషి యొక్క మానసిక ఉద్రిక్తతలను ఉద్రేకాలను రెచ్చగొట్టి వారి యొక్క పతనానికి సహకరించేదాన్ని పిశాచమని సహజంగా మనకు చెప్పుకుంటారు. ఇలా చూడవలసి వస్తే కుజకేతువుల కలయిక సింహంలో ఉంది, ఇది పిశాచ యోగం అంటే ఎవరికైతే పాపగ్రహంగా కుజకేతువుల కలయిక జన్మజాతకంలో కూడా సింహంలో ఉంటూ ఇప్పుడు మళ్ళీ వారి యొక్క కలయిక సింహంలో జరుగుతోందో, మళ్ళీ కేతువు లేదా రాహువు లేదా కుజుడి యొక్క దశ దశాభుక్తి జరుగుతోందో వారికి మాత్రం కొంతవరకు అటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ కేవలం కుజకేతువుల కలయిక సింహంలో అంటే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మనకు ప్రతి పద్దెనిమిది సంవత్సరాలకు ఒకసారి ఇటువంటి విపత్కర పరిస్థితులు అంటే ఇలాంటి విమాన ప్రమాదాలు కానీ లేదా ఇంత యుద్ధ వాతావరణం కానీ ఏమీ ఉండదు కదా. ఇప్పుడు జరిగిన విమాన ప్రమాదాన్ని చూసుకోవాల్సి వస్తే ఇంచుమించు భారతదేశంలో ఇదే అతిపెద్ద విమాన ప్రమాదం, ఇంత ఎక్కువ స్థాయిలో జన నష్టం జరిగిన విధంగా జరిగింది అని మనం న్యూస్లో అయితే చూసాం. కాబట్టి కేవలం కుజకేతువుల కలయిక పిశాచ యోగం అంటే అది పూర్తి వాస్తవం కాదు. నిజం చెప్పాలంటే అది మన దేశానికి ఒకందుకు మంచిదే. కుజకేతువుల కలయిక సింహంలో జరగడం భారతదేశానికి అత్యంత అనుకూల కాంబినేషన్గా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూసుకుంటే ప్రపంచంలో మిగతా చాలా దేశాలు యుద్ధపూరిత పరిస్థితుల వైపు వెళ్తూ ఉంటే భారతదేశం మాత్రం ప్రశాంతంగా ఉంది. సో కుజకేతువుల కలయిక పిశాచ యోగం అయితే ముఖ్యంగా ఇప్పుడు ఇబ్బంది పడాల్సింది భారతదేశమే.
కానీ మనం కుజుడు సింహంలోకి రాకముందు వరకు అయినా ఇబ్బంది పడ్డాం. కానీ ఒక్కసారి కుజుడు సింహంలోకి వచ్చిన తర్వాత భారతదేశం చాలా రిలాక్స్గా ఉంటుంది. మరి మీరు అడగచ్చు, విమాన ప్రమాదం సంభవించింది మన దేశంలోనే కదా, ఒకటి కాదు రిపీట్గా జరుగుతున్నాయి అని. అలా చూసుకోవాల్సి వస్తే ఇక్కడ కుజరాహు కేతుల కలయిక మాత్రమే కాంబినేషన్ ఏర్పడిందంటే కాదండి. అసలు ఎవరు కూడా విమాన ప్రమాదం జరిగిన రోజున ఉన్న గ్రహస్థితిని పూర్తిగా గమనించినట్టు లేరు. అది కూడా కాకుండా ఇటువంటి ప్రమాదాలు, విపత్కర పరిస్థితులు, కనురెప్పపాటులో అతిపెద్ద ప్రాణ నష్టం జరిగే పరిస్థితులకు కుజుడు ఏమాత్రం సహకరించడు. ఇటువంటి భారీ ప్రాణ నష్టానికి సంబంధించి సహకరించే గ్రహాలు ఏవి అంటే, లేదా అటువంటి గ్రహముల కలయిక ఏదంటే గురు శనుల కలయిక ఏ భావం మీద ఉంటే ఆ భావం నుంచి మనం విపత్కర పరిస్థితులను తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏం జరిగి ఉండొచ్చు, ఏ భావం నుంచి మనం ఈ ఇబ్బందికరమైన పరిస్థితులను తీసుకుంటున్నామని. ఇప్పుడు మనం సహజభావ చక్రంలో ఉన్న గ్రహస్థితి గురించి కొంచెం చెప్పుకుందాం. విమాన ప్రమాదం జరిగిన రోజుకి మేషంలో శుక్రుడు ఉన్నారు, వృషభంలో రవి ఉన్నారు, మిథునంలో గురువు, కర్కాటకంలో మేబీ గ్రహాలు ఏవి లేనట్టున్నాయి, సింహంలో కుజ కేతువుల కలయిక, కన్యలో గ్రహాలు ఏవి లేవు, తులలో గ్రహాలు ఏవి లేవు, వృశ్చికంలో గ్రహాలు ఏవి లేవు, ధనస్సులో చంద్రుడు ఉన్నారు, మకరంలో గ్రహాలు ఏవీ లేవు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు. ఇంతవరకు ఆ రోజు ఉన్న గ్రహస్థితి. ఇప్పుడు మనం వీక్షణలను చూసుకుందాం. అంటే మనకు విమాన ప్రమాదం జూన్ పన్నెండు పదమూడు తేదీల్లో జరిగిన విధంగా నాకు గుర్తుంది. కానీ నేను డేట్ల కంటే కూడా నక్షత్రాలు ఆ రోజున గ్రహస్థితిని ఎక్కువ గమనించుకుంటూ ఉంటాను. మూలా నక్షత్రం రోజున ఆ ప్రమాదం సంభవించింది. అందువల్ల వీళ్ళందరూ కలిసి కుజకేతువుల కలయిక వల్ల ఈ ప్రమాదం సంభవించింది అని చెబుతున్నారు. కుజకేతువులు కలిసి ఉండడం మాత్రమే సమస్య అయితే ఇద్దరు ఒకరితో ఒకరు ఎదురెదురుగా నిలబడి గొడవ పడడానికి సహకరించి ఉండాల్సింది. కానీ విమాన ప్రమాదం ఎవరి ప్రమేయం లేకుండా జరిగిపోయింది. ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాకుండా జరిగిపోయింది. దీనికి కారణం ఏంటంటే గురు శనుల వీక్షణ ఒక భావం మీద, అది కూడా ధనస్సు మీద ఉండటం. సేమ్ టైం ఆ రోజున్న గ్రహస్థితి ప్రకారం శని ఆధీనంలో రవిచంద్రులు ఇద్దరూ ఉండడం. చా చార్ట్ ఒకసారి క్లియర్గా చూడండి. శని మూడవ చూపుకు రవి కట్టుబడ్డాడు, పదవ చూపుకు చంద్రుడు కట్టుబడ్డాడు. అదే సమయంలో గురువు కూడా ఇటువైపు చంద్రుణ్ణి, అటువైపు తన తొమ్మిదవ చూపుతో రాహువును చూస్తున్నారు. గురువు అప్పటికి అస్తంగతం చెందలేదు. మనకు ఆ రోజున్న గ్రహస్థితికి తొమ్మిది గ్రహాలు కూడా నెగిటివ్గా యాక్టివేట్ అయ్యాయి. శని రవిచంద్రులను చూడడం, గురువు మళ్ళీ చంద్రుణ్ణి రాహువుని చూడడం, కుజుడు కేతువుని రాహువుని తన ఆధీనంలో పెట్టుకొని ఉండడం, అండ్ కుజుడు యొక్క ఎనిమిదవ చూపుకు శని దొరికి ఉండడం.
ఒక శుక్రుడు మాత్రం ఎవరి ఆధీనంలో లేరు, కానీ ఆ శుక్రుడు మళ్ళీ మేషంలో ఉన్నారు. సహజ భావ చక్రంలో ఒకటవ ఇంట్లో మేషంలో శుక్రుడు ఉన్నారు. శుక్రుడు యొక్క ప్రభావం లేదు అని చెప్పడానికి కూడా మనకి ఇక్కడ అవకాశం లేదు, ఎందుకంటే గురు శుక్రులు మళ్ళీ తులను చూస్తున్నారు. సో సహజ భావ చక్రంలో చాలా ప్లేసెస్ ఇక్కడ ఇంచుమించు సహజ భావ చక్రం మొత్తం నెగిటివ్గా యాక్టివేట్ అయింది. అంటే ఇక్కడ కేవలం కుజరాహు కేతువుల కలయిక మాత్రమే కాదు, గురు శుక్రులు ఒక భావాన్ని చూడడం, శని రవిచంద్రులను చూడడం, కుజరాహు కేతువుల కలయిక ఉండడం, కుజుడు శనిని చూడడం. సో ఎవరు ఎటువైపు నుంచి ఏం చేస్తున్నారో ఏం జరుగుతుందో ఒక అర్థం కాని ఇబ్బందికర పరిస్థితులు విమాన ప్రమాదం సంభవించిన రోజుకి ఉన్నాయి. కళ్ళు మూచి తెరిచేలోపు క్షణ క్షణకాలం రెప్పపాటులో అతిపెద్ద ప్రమాదం సంభవించింది. అంతేకాని ఇక్కడ కేవలం కుజరాహుల కారణంగా మాత్రమే అంటే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలకు ఒకసారి లేదా తొమ్మిది ప్రతి తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి కూడా ఇటువంటి ప్రమాదాలు సంభవించాలి. ఇది అంటే నేను విన్నంత వరకు ఇది భారతదేశంలో అతిపెద్ద విమాన ప్రమాదం అన్నారు. మరికొంతమంది ఇప్పటి వరకు ఇటువంటి ఒక ఐదు జరిగాయి విమానయాన చరిత్ర ప్రారంభమైనప్పటి నుంచి అని కూడా చెబుతున్నారు. సో ఏ రకంగా చూసుకున్నా కూడా కానీ ఇది కేవలం కుజరాహు కేతువుల కలయిక వల్ల సంభవించింది అయితే కాదు. శని గురువు ఇద్దరూ ఒక భావాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా అటువైపు నుంచి సమస్యలు వస్తాయి. ఇంకా మన దేశంలోనే ఈ ప్రమాదం ఎందుకు సంభవించింది అంటే మనం ఎయిర్ ఇండియాను టాటా గ్రూప్స్ పర్చేజ్ చేసిన సందర్భాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. వాస్తవానికి ఎయిర్ ఇండియా ఆల్మోస్ట్ లాస్లో ఉందంటే ఆల్రెడీ కంపెనీకి నెగిటివ్ టైం జరుగుతోంది. అటువంటి సందర్భంలో టాటా గ్రూప్ దాన్ని తీసుకోవడం, తీసుకున్న సమయానికి టాటా గారికి కూడా అంటే ఇప్పుడు మనకు రతన్ టాటా గారు దాన్ని డీల్ చేసి తీసుకున్నారు. ఇది తీసుకున్న తర్వాత ఆ సమయానికి వారికి ఇబ్బందికరమైన దశలు జరుగుతున్నాయి. అంటే రాంగ్ టైంలోనే పర్చేజ్ చేశారు. తర్వాత వారికి ఆయుష్ తీరినా ఓకే టైం అయిపోయింది, ఆయన గతించారు. అలా చూసుకోవాల్సి వస్తే నేను దీన్ని టాటా గారి జాతకం ప్రకారం చూసుకుంటాను. శుభగ్రహాల దశలన్నీ అయిపోయి ప్రస్తుతం ఆయనకు చంద్రదశ జరుగుతోంది. అష్టమాధిపతి అయిన చంద్రుడు లగ్నంలోకి రావడం, ఇంకా కొన్ని చేంజెస్ వీళ్ళు ఈ ఎయిర్ ఇండియాకి సంబంధించి టాటా గారి ద్వారా జరిగిన డాక్యుమెంటేషన్లో కొన్ని చేంజెస్ ఇంకా వీళ్ళు చేసి ఉండరు. ఇంకా దీనికి సంబంధించి కూడా నెగిటివ్ టైం జరుగుతోంది కాబట్టి పర్టికులర్గా మళ్ళీ కూడా రిపీట్గా టాటా గారి అంటే ఈ ఎయిర్ ఇండియా కంపెనీలకు సంబంధించిన ఫ్లా ఫ్లైట్స్లోనే కొంత క్లాషెస్ రావడం కావచ్చు, కొంత టెక్నికల్ ఇష్యూస్ రావడం కావచ్చు, ఇవి రిపీట్గా మనకు కనిపిస్తూనే ఉన్నాయి కంటిన్యూగా. టాటా గారి జాతకం ప్రకారం లేదా ఈ కంపెనీని వాళ్ళు పర్చేజ్ చేసిన సమయానికి ఉన్న గ్రహస్థితి ప్రకారం అండ్ ప్రస్తుతం ఉన్న గోచారం కూడా సహకరించిన కారణంగా ఈ ప్రమాదం సంభవించిందే తప్పిస్తే కేవలం కుజరాహుల కలయిక మాత్రమే కారణం కాదు. అది ఒక అంటే ఒక ten to twenty percent support చేస్తుంది. సరే, ఇంకా ఎంతవరకు ఉంటాయి ఈ సమస్యలు అంటే మరొక సంవత్సరం పాటు పూర్తిగా కొనసాగడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూన్తో ప్రారంభమైన ఈ విమానయాన సమస్యలు, విమానం విమాన ప్రమాదాలకు సంబంధించిన సమస్యలు కొనసాగడానికి అవకాశం ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు కూడా. అంటే మళ్ళీ గ్రహస్థితులన్నీ కూడా అటువంటి పరిస్థితులు జరగడానికే తమ యొక్క సహకారాన్ని అందిస్తున్నాయి ప్రస్తుతం ఉన్న గోచారం రీత్యా. సరే, ఓకే, ఇదే అండి విమాన ప్రమాదాలకు సంబంధించిన గ్రహస్థితికి కారణం గురు శనుల కలయిక ధనస్సు మీద ఉండటం, అండ్ పర్టికులర్ ఒక కంపెనీకి ఆ టైంలో నెగిటివ్ టైం ఉండడం, అది కూడా కాకుండా ఈ గ్రహస్థితి దానికి సహకరించడం, ఇంకా రవిచంద్రులు ఇద్దరు శనికి వీక్షణకు దొరికిన ప్రతిసారి ఇటువంటి ప్రమాదాలు ఏదో ఒకటి ఏదో ఒక రకంగా జరుగుతూనే ఉంటాయి. సో మనకు ఆ నెలలో శని రవిని చూస్తూ చంద్రుని కూడా చూశారు. అంటే మనకు ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం జరిగిన సమయానికి రవిచంద్రుని ఇద్దరిని శని తన ప్రత్యేక వీక్షణతో చూశారు. కానీ ఇప్పుడు మళ్ళీ రవి శని వీక్షణలోంచి బయట వచ్చినా కూడా రవి వీక్షణ ధనస్సు మీద పడుతుంది. అంటే ధనస్సు నుంచి మళ్ళీ శని రవి ఇన్ కేస్ చంద్రుడు వాళ్ళతో కలిశారంటే చంద్ర ప్రభావం కూడా మళ్ళీ ధనస్సు మీద ఉంటుంది. కాబట్టి కొన్ని రోజుల వరకు, అంటే నా అంచనా మరొక సంవత్సరం వరకు కూడా, అంటే ఇంకొక నెల వరకు ఇటువంటి సమస్యలు కొనసాగుతూ వచ్చినా మళ్ళీ కూడా ఒకటి రెండు ప్రమాదాలు సంభవించడానికి ఎక్కువగా అవకాశం ఉన్నాయి. ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ పూర్తయ్యేలోపు ఇంకా ఒకటి రెండు విమాన ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. కాకపోతే ఇది ఈ విమాన ప్రమాదం జరిగిన రోజుకి గ్రహాలన్నీ కూడా చాలా తక్కువ డిగ్రీల్లో, అంటే అన్ని గ్రహాలు కూడా ఒకటి నుంచి ఏడు డిగ్రీల లోపలే ఉన్నాయి, రాహు కేతువులు మినహాయించి. ఇంకా వీళ్ళు కూడా రివర్స్లో వస్తూ వారి యొక్క గ్రహాలను చూసుకోవాల్సి వస్తే వాళ్ళు రివర్స్ ట్రావెలింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా రివర్స్లో ఒకటి రెండు డిగ్రీలు అసలు మొదటి డిగ్రీలో ఉన్న విధంగానే మనం చూసుకోవాలి. అంటే వాళ్ళు ఈ మధ్యనే ట్రాన్సిట్ జరిగింది, మే ఇరవైవ తేదీనే రాహుకేతువులు ట్రాన్సిట్ జరిగింది. అంటే ఇంచుమించు వాళ్ళు కూడా రివర్స్లో ఒక డిగ్రీ బలంలో ఉన్నట్టే మనం చూసుకోవాల్సి ఉంటుంది రాహుకేతువుల బలాన్ని చూసుకుంటే. ఇలా చూసుకోవాల్సి వస్తే అన్ని గ్రహాలు కూడా అంటే ప్రమాదాలకు సంబంధించిన జ్యోతిష కారణాలు అనే వీడియోలో వివరంగా చెప్పుకోవడం జరిగింది. పది డిగ్రీల లోపు గ్రహాలు ఉంటే మాత్రమే విపరీతమైన ప్రమాదాలు సంభవించడానికి, ఆకస్మిక ప్రమాదాలు సంభవించడానికి, తీవ్ర స్థాయిలో ప్రాణ నష్టం ఉండడానికి అవకాశం ఉందని వివరంగా చెప్పడం జరిగింది. సో ఈ విమాన ప్రమాదం సంభవించిన నాటికి తొమ్మిది గ్రహాలు కూడా నెగిటివ్గా యాక్టివేట్ అవడంతో పాటు, అంటే ఒకరినొకరు చూసుకోవడం, ఒకరి మీద ఒకరు వీక్షణ ఉండడం, ఇలా యాక్టివేట్ అవడంతో పాటు గ్రహాలన్నీ కూడా ఏడు డిగ్రీల లోపలే ఉన్నాయి. పది డిగ్రీల వరకు కూడా ఏ గ్రహం వెళ్ళలేదు. అన్ని గ్రహాలు కూడా ఆ రోజుటికి ఒక రవి ఏమన్నా పది డిగ్రీలు దాటి ఉన్నారేమో, మిగిలిన గ్రహాలన్నీ కూడా పది డిగ్రీల లోపే ఉన్నారు. ఇంకా శని యొక్క పక్క చూపులకు గ్రహాలు దొరికినప్పుడు కొంతవరకు డిగ్రీల యొక్క అవసరం పెద్దగా ఉండకపోవచ్చు.
సో ఇదే అండి, అన్ని గ్రహాలు యాక్టివేట్ అయిన కారణంగానే ఇంత పెద్ద విమాన ప్రమాదం సంభవించింది. ఈ విమాన ప్రమాదాలకు సంబంధించిన జ్యోతిష కారణాలు ఇవి. ఓకే అండి, ఇంకొక వీడియోలో మనం యుద్ధాలకు సంబంధించిన జ్యోతిష కారణాల గురించి చెప్పుకుందాం. కొంత అంటే నాకు సమయం దొరికినప్పుడు చిన్న చిన్న వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. పెద్ద వీడియోలు చేయడానికి తగిన సమయం కానీ సిట్యుయేషన్ కానీ నాకు ఇప్పుడు లేదు. సో ఇంకా మీరు అడుగుతున్నారు కాబట్టి కాస్త సమయం చూసుకొని చిన్న చిన్న వీడియోలు చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. కానీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.